నేను ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక పౌరుడిగా నేను చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే మరి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలి, ఎందుకు ఏంటని ప్రశ్నలు వేసుకుని మరి ఆయన పరిపాలిస్తాడా లేదా అని చూ చేస్తారా అనే విధంగా మరి వారికి అఖండమైనటువంటి మెజార్టీ తోటి నూట యాభై ఒక్క సీట్లు, అంటే ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గణనీయమైనటువంటి మెజారిటీనిచ్చి మరి ప్రభుత్వాన్ని స్థాపించే స్థాపించడానికి వీలు కల్పించారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చాలా సంతోషం. ఆయన కూడా మరి మరి ముఖ్యమంత్రిగా పదవీ స్వీకరణ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా అవిరళంగా కృషి చేసి ఈ రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలి, ఎలాగ ఎలాగ సంక్షేమ పథకాలను చేసి ఈ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అతి పేదవాళ్ళైన S C, S C, S T, B C, minority, economical గా చాలా చిన్న స్థితిలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఏ విధంగా పైకి తీసుకురావాలి, ఏ విధంగా మానవ వనరుల్ని మనం అభివృద్ధి చేయాలనే దృక్పథం పెట్టుకుని మరి అఖండమైనటువంటి దీక్షతోటి అవిరళమైనటువంటి కృషితోటి మన ముఖ్యమంత్రి గారు మరి రాజ్యాంగంలో పొందుపరచబడిన ఆర్టికల్స్ ప్రకారంగా చట్టబద్ధంగా ఆర్టికల్ ఆర్టికల్ పదిహేను నుంచి ముప్పై ఐదు వరకు, ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వరకు పొందుపరచబడిన అణగారిన ప్రజలకి మరి పేదవారికి ఏం చేయాలనేది పొందుపరచని విధంగా మరి ఆ పేదలందరికీ కూడా ఈ ఒక ఒక ప్లాన్ గా సంక్షేమ పథకాలు అని ఒక స్లోగన్ ఇచ్చి సంక్షేమ పథకాల ద్వారా ఆ యొక్క పేద ప్రజలకి వాడు తినటానికి కూడు, ఉండటానికి ఇల్లు, గూడు, అదేవిధంగా వ్యవసాయం చేయటానికి పోడు భూములు, సుక్క భూములు, ఇలా ప్రభుత్వం తరపున భూములు పంపిణీ చేసి వాళ్ళ ఆర్థిక వాళ్ళు స్థితిగతుల్ని మరి కింద దారిద్ర్య రేఖకి పై దారిద్ర్య రేఖ పై వరకు కూడా తీసుకెళ్లే ప్రయత్నంగా చేయటం చేయటానికి పూనుకున్నారు. ఆ విధంగా ఇప్పటి వరకు మీ అందరికీ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఆ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు అందరూ చెబుతున్నారు. ఈ రోజు వరకు కూడా చాలా మంది ఆ సంక్షేమ పథకాల గురించి చెబుతున్నారు. ఒక ఆయన అయితే మన జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు కాగితం చూడకుండా మీరు మీరు చెప్ప చెప్పగలిగితే లక్షల రూపాయలు బహుమతి ఇస్తానన్నారు. నేనేమంటున్నానంటే అసలు పెట్టినటువంటి జగన్మోహన్ రావు గారు కూడా కాగితం చూసి ఆయన ఎన్ని పథకాలు పెట్టాడో, ఎన్ని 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 అమలు పరిచారో, ఎంతవరకు వెళ్ళిందో కూడా ఆయన కూడా కాగితం చూడకుండా చెప్పలేనని పెట్టి ఈ యొక్క ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా మరి దారిద్ర్య రేఖకి ఎగువ దారిద్ర్యరేఖ ఎగువ వరకు తీసుకెళ్ళటానికి ప్రయత్నంగా చేయటం జరిగింది. ఈ విషయాలు మీకు అందరికీ తెలుసు. అదే విధంగా మరి మరి ఆ మరి ప్రాంతాల అభివృద్ధి కూడా అలాగే చేసుకుంటూ వెళ్తున్నారు ఆయన. మరి శ్రీకాకుళం జిల్లాలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు నీటి వలన వస్తున్నాయని అంటే దానికి నూట యాభై కిలోమీటర్ల నుంచి కాలువల ద్వారా నీటిని కొండపైకి తీసుకెళ్లి అక్కడ ఫిల్టరింగ్ చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది గ్రామాలకి ఈ రోజు సురక్షితమైన నీటి తెచ్చారు. అదే విధంగా అక్కడ కిడ్నీ వ్యాధులకి పడకలు వందల వందల పడకల ఆసుపత్రులను పెట్టి వైద్య సదుపాయాలు రీసెర్చ్ సెంటర్ చేసి ఈ ఇది ఎవరికి ఎందుకు ఏ మనిషికి ఎలా వస్తుంది అనే రీసెర్చ్ కూడా జరుగుతుంది. ఇది ఇది ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మహోన్నతమైనటువంటి ప్రాజెక్టు. ఇటువంటి ప్రాజెక్టుని మనం చేసినందుకు ఆ ముఖ్యమంత్రి గారిని మనం జేజేలు పలకాలి. అదే విధంగా మరి గిరిజన యూనివర్సిటీ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ వారి పర్మిషన్ తోటి, అది కూడా అది కూడా నిర్మాణం జరుగుతుంది. ఎయిర్పోర్ట్ జరుగుతుంది. మరి పది ఫిషింగ్ హార్బర్లు జరుగుతున్నాయి. తర్వాత అదే విధంగా ఆ మరి ఆ వాటర్ రేవులు కూడా జరుగుతాయి. ఎగుమతి దిగుమతులకి కావాల్సినటువంటి వాటర్ రేవులు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే మూడో ఎన్నో పూర్తయినాయి. దాని వల్ల కూడా ఈ పోర్ట్లు కట్టడం వల్ల కూడా మన మన ఆర్థిక మనకు ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అదే విధంగా పరిశ్రమలు అనేక పరిశ్రమలు వచ్చినాయి, వస్తున్నాయి. ఇప్పటికి ఒక లక్ష ఒక లక్ష ఆ పదివేల కోట్ల రూపాయల విలువైనటువంటి పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చినాయి. అదే విధంగా ఎస్ఎంఎస్ఈ ఎస్ఎంఎస్ఈ యూనిట్లు పాడైపోయిన మూసేసిన యూనిట్లన్నీ తెరిపించి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మరి అదే విధంగా గవర్నమెంట్ లో కూడా ఉద్యోగాలు రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. అదే విధంగా ఇంకొక లక్ష లక్ష ముప్పై ఆరు వేలు వేరే ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆరు లక్షల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు నేను ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని ఎక్కడ చెప్పిన దాఖలాలు లేవు. ఆయనకి పబ్లిసిటీ ఇష్టం లేక. అదే విధంగా ఈ పరిశ్రమల ద్వారా కూడా సుమారుగా పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయని మన కేంద్ర గణాంకాలే గణాంకాలే మనకి నిరూపించే అది పత్రికల్లోని వార్త వార్తల మీడియాల్లోని అన్నింటిలో కూడా వచ్చింది. నేను చెప్పేది అబద్ధం కాదు. పదహారు లక్షల ఉద్యోగాలు వచ్చినాయని కన్ఫర్మ్ చేశారు. అదే విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి ఎలా చెందింది అని అంటే మరి మరి ఈ విద్య కానీ, వైద్యం కానీ, పరిశ్రమ is of doing కానీ, లేకపోతే ఉద్యోగ కల్పన కానీ, లేకపోతే వృద్ధి రేటు కానీ, లేకపోతే పేదరికం తగ్గించడం కానీ, పేదరికం తగ్గడం కానీ అన్నిటిలో కూడా. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, తర్వాత ఆర్థిక శాఖ, కేంద్ర ఆర్థిక శాఖ, నీతి ఆయోగ్, అన్ని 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 సంస్థలు కూడా నేషనల్ లెవెల్లో స్టడీ చేసి ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి నుంచి ఆరు వరకు మన రాష్ట్రంలోని మన రాష్ట్రమే బెస్ట్ కింద, మంచి మంచి రాష్ట్రం కింద కూడా పిలువబడుతుంది. అది నేను చెప్పడం కాదు, గర్వం గర్వపడుతూ నేను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇది అన్ని మీడియాల్లో వచ్చింది, అన్ని వచ్చినాయి. కానీ ప్రతిపక్షాలు అభివృద్ధి ఎక్కడుందని అంటున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఏంటి? ఈ పరిశ్రమలు రావటం అభివృద్ధి కాదా? ఈ పోర్టులు రావటం అభివృద్ధి కాదా? ఈ ప్రాజెక్టులు నీరు వదిలిపెట్టడం కాదు కదా? నెల్లూరులో రెండు ప్రాజెక్టులు వదిలిపెట్టారు. నాలుగు లక్షల అరవై వేల ఎకరాలకి ఇచ్చారు. రైతులు జేజేలు పలుకు నీటి నీరు వదిలిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఒంగోలులో కొండల్లోంచి రెండు టన్నల్స్, రెండు మార్గాల్లో టన్నల్స్ పెట్టి లక్షల ఎకరాలకి రైతులకి నీరు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కాదా? ఏంటి అభివృద్ధి? అభివృద్ధి ఏంటి అభివృద్ధి? ఒక పద్దెనిమిది అంతస్తులు, ఇరవై అంతస్తులు కట్టడమే అభివృద్ధి కాదు. అభివృద్ధి దేశం అంటే మట్టి కాదు మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పారు. ఈ దేశ ప్రజలందరికీ తెలుసు, ఆఖరి కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారికి కూడా తెలుసు. తినటానికి తిండి లేదు, కట్టుకోవటానికి లేదు, పిల్లల విద్య లేదు, వైద్యం లేదు అనే పరిస్థితుల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని అప్లిఫ్ట్ అప్లిఫ్ట్ చేయటమే మానవ వనరుల అభివృద్ధి. మానవ వనరుల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి దేశ అభివృద్ధి అని నేను నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈ ఈ ఈ పరిస్థితి అన్ని రంగాల్లో కూడా చెప్పుకోలేని అన్ని రంగాల్లో కూడా మరి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన సాగించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ ఎన్నికల్లో సమర శంఖారావం సిద్ధమా, మేమంతా సిద్ధమా అనే విధంగా ప్రజలందరూ కూడా కేరింతలు కొట్టుకుంటూ ఎప్పుడు ఎప్పుడు ఓట్లు ఎలక్షన్ వస్తుందా, ఏం చేద్దామా అని ఉన్నారు. కాకపోతే ఇక్కడ నా మనవి ఏంటంటే ఈ ఈ బడుగు బలహీన వర్గాలు అనే నా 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 బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీస్, నా ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, అగ్ర కులాల్లో కూడా వెనుకబడిన తరగతులు అందరూ కూడా మీరు ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోండి. మీ మీ భవిష్యత్తు రాజ్యాధికారం కావాలని అంటున్నారు ఈ ఈ సామాజిక వర్గాలన్నీ. ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి అంటున్నా, నాకు ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు, నా చిన్నప్పటి నుంచి అంటున్నా, ఎవరన్నా సామాజిక సామాజిక అభివృద్ధి కోసం మీకు మీకు ఆ రాజ్యాధికారం ఇస్తామని ఎవరన్నా చెప్పారా? ఏమి లేదు. వీళ్ళకి వీళ్ళకి వాళ్ళని అణగదొక్కేసి వాళ్ళకి ఏమి చేయకపోయినా ఆఖరి ఎలక్షన్ వచ్చినప్పుడు కొంత డబ్బు ఇచ్చి ఏ ఓట్లు వేయించుకుంటే పోయే అనుకునే పరిస్థితి నుంచి ఇవాళ మీకు రాజ్యాధికారం దగ్గరలో కనపడుతుంది. ఇప్పటికే ఫిఫ్టీ టూ పర్సెంట్ వరకు కూడా మీరు అన్ని రంగాల్లో కూడా అన్ని అటు పొలిటికల్ కానీ ఎకనామికల్ కానీ మరి గ్రామీణ గ్రామీణ ప్రాంతాలు, జిల్లా ప్రాంతాల్లో ఉన్న జిల్లా పరిషత్తులు అన్నిటిలో కూడా మీకు ఉజ్వలమైనటువంటి మరి పదవులు ఇచ్చి మీ ఈ ఈ గణాలన్నింటినీ, ఈ కులాలని, గల ఈ సామాజిక వర్గాన్ని అందరినీ అప్డేట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే ఈ కులాల్లోనే ఈ ఈ ఈ సామాజిక వర్గాల్లోనే ఏదైనా చిన్న చిన్న లోకల్ ఇబ్బందులు ఉంటే అది పక్కన పెట్టి మీకు రాజ్యాధికారం ఇవ్వటానికి, అదే విధంగా మరి మనకి డెఫినెట్ గా మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వటానికి, మన పిల్లల్ని మనం చూసినా చేయకపోయినా అక్కడ తీసుకెళ్లి చదివించి అక్కడ భోజనం పెట్టి ఆ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి అక్కడ హాస్టల్ ఫీజులు కట్టి మిమ్మల్ని ఎక్కడో విదేశాలకు కూడా మీ పిల్లలు పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు తర్వాత అవ్వాలని కోరుకునేటువంటి మహోన్నతమైనటువంటి ధ్యేయం కలిగిన విప్లవకారుడు, సంస్కరణకర్త అయినటువంటి మరి వైఎస్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దృష్టిలో పెట్టుకుని మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాల్ని, మీ గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాల్ని, మీ వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాల్ని అన్నిటిని కూడా పక్కన పెట్టి మీ రాజ్యాధికారం వైపునకు మీ ఈ సామాజిక వర్గాన్ని కాపాడే ఆ వ్యక్తికి, పార్టీకి చేయవలసిన అవసరం మీ ముందుంది. ఈ విధంగా చేయకపోతే మిమ్మల్ని ఇంతకు ముందు ఆ మరి కొంతమంది నాయకులు ఏ ఎంత హీనంగా మాట్లాడారో అది గుర్తు తెచ్చుకోమని కోరుతున్నాను. అటువంటి పరిస్థితికి తెచ్చుకోవద్దు. ఏదో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా అభివృద్ధి అవుతుంది, ఇంకా ఇల్లు రాని వారికి ఇల్లు ఇల్లు వస్తాయి. అదేవిధంగా పట్టణాల్లో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఇల్లు లేని వారు ఉన్నట్టయితే మరి సైట్లు ప్రతి ప్రతి టౌన్ లోని సిటీల్లో కూడా ఇళ్ల స్థలాలు అన్వేషణ జరుగుతుంది. అది కూడా రాబోయే రోజుల్లో మధ్యతరగతి వారికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి తెల్ల కార్డు వారికే కాకుండా మరి మధ్యతరగతి వారికి కూడా గృహాలు ఇవ్వాలనే సంకల్పంతో ఆ వ్యక్తి, ఆ సంస్కరణకర్త, ఆ విప్లవవాది, ఆ మరి బడుగు బలహీన వర్గాల్ని దారిద్ర్య రేఖకి ఎగువకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి మీరు గెలిపించి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెట్టినటువంటి మనం మన ఏరియాల్లో ఉన్నటువంటి మన ఎమ్మెల్యేని, మన ఎంపీని కూడా అఖండ మెజారిటీ తోటి గెలిపించి మీ రాజ్యాధికారానికి చేరువ కావాలని ఈ అన్ని ఏదైనా మనస్పర్ధలన్నీ పక్కన పెట్టి మళ్ళీ అఖండమైనటువంటి ఇచ్చి మళ్ళీ మొత్తం ప్రధాని అన్ని సామాజిక వర్గాలు, అన్ని సమాజం ఏ విధమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు, లేకపోతే దాష్టికాలు, రౌడీజాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఐదేళ్లు జరగాలని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి మన గ్రంథి మనకి భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ గారిని, అదే విధంగా నర్సాపురం పార్లమెంట్ సభ్యురాలిగా గూడూరు ఉమాబాల గారిని, ఆవిడ బీసీ వర్గానికి చెందిన మహిళ, ఎడ్యుకేటెడ్, ఆవిడ కూడా సమర్థురాలు అని చెప్పి మరి జగన్ భావించి ఆవిడ సీట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గ్రంథి శ్రీనివాస్ గారిని ఈ ఐదు సంవత్సరాలు, ఇంతకు ముందు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ఆయనే కావాలి అని మళ్ళీ పెట్టడం జరిగింది. ఆయన యంగ్ టైగర్, అసలు గడప గడపకి అవిశ్ర అవిశ్రాంతంగా ఐదు సంవత్సరాలు కూడా తిరిగి ఈ సంక్షేమ పథకాలు ఎవరెవరికి ఏం కావాలి అన్ని కూడా చేశాడు. ఈ రోజున ఈ టౌన్ లో కూడా ఈ ఈ టౌన్ లో కూడా విద్యుత్ విద్యుత్ కానీ విద్యుత్ బ్రహ్మాండంగా ఉంది, అసలు ఎప్పుడు కూడా బ్రేకులు లేవు. అదే విధంగా నీటి సదుపాయాలు దూరదృష్టి ఆలోచించి ఈయన ఈయన అజమాయిషీలోనే నూట ఇరవై ఆరు ఎకరాలు తీసుకుని అందులో అరవై ఆరు అరవై ఐదు ఎకరాలు ఎంతో మరి చెరువుని తవ్వి శాశ్వతంగా, అంటే ఈ ఏరియా మన భీమవరం ఏరియా ఎంత డెవలప్ అవుతుందో ఆ రోజుల్లోనే ఆయన గ్రహించి దానికి కృషి చేసి నీటి నీటి ఎద్దడి అనేది కనిపించకుండా చేసినటువంటి వ్యక్తి, అలాంటి విజన్ ఉన్న వ్యక్తి, అలాంటి యువకుడు అవసరము. మీరు కౌలు చెబుతారు, ఇంత ముందు చేసిన వారు చెబుతారు, మేము చేసేది ఏం చేశారో కూడా చెప్తే ప్రజలే చెబుతారు, మేము ఏం చూశారో కూడా చెబుతారు. అదేవిధంగా రోడ్లు అన్నారు, రోడ్లన్నీ కూడా ఈ రోజుని ఏ రోడ్డు కనిపించే రోడ్లుగా భీమవరాన్ని, భీమవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ భీమవరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు, తారు రోడ్లు వేసి బ్రహ్మాండంగా చేశారు. అదే విధంగా మరి హాస్పిటల్ హాస్పిటల్కి స్థలం కావాలంటే ఆయన ఓన్ సైట్ ఇచ్చి మరి ఈ రోజు మనకు నిర్మాణం జరుగుతుంది వంద పడకల ఆసుపత్రి. అదే విధంగా మరి గవర్నమెంట్ కాలేజీ ఈ భీమవరం నుంచి తరలిపోతా ఉంటే దాన్ని ఆపి ఆయన సొంతంగా డెబ్బై ఐదు సెంట్ల స్థలం ఇచ్చి అక్కడ ఆ స్కూల్నే కాకుండా కాలేజీని, ఆ జూనియర్ కాలేజీని కూడా నిలబెట్టి గవర్నమెంట్ వ్యవస్థ సంస్థ మనకి ఇక్కడ ఉండాలని కల్పించి ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అదే విధంగా ఆయన ఎప్పుడూ కూడా ప్రజలకు ఏం కావాలనే దృష్టితో ఉంటాడు. కాబట్టి మన గ్రంథి శ్రీనివాస గారు చాలా అవసరము ఈ ఈ యొక్క భీమవరం నియోజకవర్గానికి. కాబట్టి ఈ వేరే వేరే కూటమిని పేరు చెప్పి ఇవాళ ఉంటారు, రేపటికి ఉంటారు, ఎవరెవరు కలిసి ఉంటారు, ఎవరెవరు విడిపోతారు, ఏం చేస్తారు, ఎవరు మేనిఫెస్టో ఎవరు అమలు పరుపుతారో, ఎవరు మేనిఫెస్టో ఎవరికి నచ్చదో వాళ్ళకే తెలియట్లేదు. కాబట్టి ఈ అన్ని సమస్యలకి పరిష్కారంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస గారిని మీరందరూ కూడా అఖండ మెజారిటీ తోటి గెలిపించి, అదే విధంగా మన పార్లమెంట్ సభ్యురాలైనటువంటి గూడూరు ఉమాబాల గారు కూడా మీరు గెలిపించి మరి మహో మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగి బ్రాడ్ మైండ్ కలిగినటువంటి జగన్మోహన్ రావు జగన్మోహన్ అఖ అఖండంగా అంటే నూట యాభై ఒకటి కంటే ఎక్కువ సీట్లు వచ్చేటట్టు మీరందరూ ఏ విషయాలను అన్ని పక్కన పెట్టి సహృదయంతో మీ పిల్లలకి మన భవిష్యత్తులు అన్ని మన భవిష్యత్తులు అన్ని బాగుపడాలంటే ప్రశాంతంగా మీ పనులు చేసుకుంటూ ఇవన్నీ జరిగే అవకాశం కల్పిస్తాడు. అడగకుండా కూడా ఆయన చేసే పనులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ దీన్ని సహృదయంతో గ్రహించి ఏ విధమైనటువంటి మనసుల్లో పెట్టుకోకుండా మరి రాబోయే ఐదు సంవత్సరాల పరిపాలనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద మీరు ముద్రలు, రెండు ముద్రలు కూడా ఎమ్మెల్యే దాంట్లో ఎమ్మెల్యే గారికి రెండో నెంబర్ వచ్చింది, ఫ్యాన్ గుర్తు. మీ పైన చూడగానే పైనుంచి చూసుకొస్తే మరి మన గ్రంధి శ్రీనివాస్ గారి రెండో గుర్తు, అదేవిధంగా ఉమాబాల గారు పార్లమెంట్ సభ్యురాలికి ఒకటో గుర్తుగా వచ్చింది. అది కూడా మీరు ఇబ్బంది పడద్దు, మీరు వెళ్ళగానే పైనుంచి చూస్తే పైనే ఫ్యాన్ కనిపిస్తుంది. రెండు బటన్లు నొక్కి అఖండ విజయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను. మీ అందరినీ కూడా ఏమన్నా తప్పులు ఉన్నట్టయితే, మేము మాట్లాడిన తప్పు అయితే మన్నించమని కూడా నేను కోరుకుంటున్నాను.